మద్దైసు వార్త పన్నెండవ అధ్యాయం ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలి కొని వెన్నులు దురుచి తినసాగినాయి పరిశయులని చూచి ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది ఈ శిష్యులు చేసున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను తానును తనతో కూడానున్న వారును ఆకలి కొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినేను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమున ఉల్లంఘించి నిర్దోషులయ్యున్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా దేవాలయము కంటే గొప్పవారిక్కడనున్నాడని మీతో చెబుతున్నాను మరియు కనికరమునే ఊరుచున్నాను కానీ వలిని నేను కోరను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చగబోదురు కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువు అయున్నాడునని ఆయన అక్కడ నుండి వెళ్లి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊట చేయ్యగలవాడునని కనబడెను వారి ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరుచుట న్యాయమా అని ఆయనను అడిగిరి ఒక గొర్రెయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాని పట్టుకుని పైకి తీయడా గొర్రె కంటే మనుషుడెంతో కాబట్టి విశ్రాంతి దినమున మీరు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో నీ చాపమనెను వాడు చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను అంతట పరిసయ్యులు వెలుపులకి పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చటి నుండి వెళ్లిపోయెను బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారిని స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించను ప్రవక్తయైన యషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకుంటే ఈయన నా ప్రాణముకు నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మను చెదను ప్రచురము చేయును ఈయన జగడమాడడు కేకలు వేయుడు వీధులలో ఈయన శబ్దమెవరికి వినబడదు విజయమందుటకు న్యాయ విధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన నిల్లు వినవడు మకమకలాడుచున్న అవిసనాలను ఆర్పడు ఈయన నామమందు అన్యజనులు అప్పుడు నిరీక్షించువాడు మూగవాడునైనా వాని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు గలవాడాయను అందుకు ప్రజలందరూ విస్మయముంది ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనిచుండేది పరిసయ్యులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జేబులు వలననే దయ్యములను వెళ్లగొట్టుచున్నాడు కాని మరి ఒకని వలన కాదనిరి ఆయన వారి తలంపుల నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతిరాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ నిలవదు సాతాను వెళ్లగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడను అట్లయితే వాని రాజ్యం ఎలా నిలుచును నేను బయల్ వలన దయ్యములను వెళ్లగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు దేవుని నేను దయ్యములను వెళ్లగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు ఉన్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఏలాగు ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామగ్రి దోచుకునగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు ఇల్లును నా నుండనివాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొడ్డువాడు కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మవిషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడు ఈ యుగమందైనను రాబోవు పాప పాపక్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని చెట్టు దాని పండు వలన తెలియబడును సర్పసంతానమా మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును గదా సజ్జనుడు తన మంచి ధన నిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధన నిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పురదేవనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును నీ మాటలను బట్టి తీర్పు అప్పుడు కొందరు నీ ఒక సూచక క్రియ చూడగోరుతున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లా నేను వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుతున్నారు ప్రవక్తయిన యోనాను కూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియను వారికి అనుగ్రహింప యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగిలము కడుపులో ఎలాగుండెను అలా మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములు ఉండును నేనెవె వారు యూనా ప్రకటన విని మారు మనస్సు పొందిరి గనుక విమర్శ సమయమున నీనెవ వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేర స్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును ఆమె సులమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చను ఇదిగోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుతూ నీరు లేని చోట్ల తిరుగుతుండును విశ్రాంతి దొరకనందున నేను వదిలివచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళు వచ్చి ఆ ఇంట ఎవరూ లేక అది ఊర్చి చూచి వెళ్లి తనకంటే మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకుని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురంండును అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగే ఈ దుష్టతరము వారికి నీ సంభవించునూ ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుతుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచూ వెలుపల నిలిచియుంటిది అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాటలాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయన తనతో ఈ చెప్పిన వాని చూచి నా తల్లి ఎవరు నా సహోదరుడెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున వాడి నా సహోదరుడును నా సహోదరు నా తల్లియు నన్నను